Hi friends, welcome to A P TET and D S C ఛానల్కి స్వాగతం. క్వశ్చన్ నెంబర్ వన్, బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే ద్విపదను రచించిన వారు ఎవరు? ఆప్షన్స్: శ్రీనాథుడు, చావలి బంగారమ్మ, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, doctor Suryadevara Sanjeevadev. Answer option A శ్రీనాథుడు. క్వశ్చన్ నెంబర్ టూ, యథ అనే కథానికను రచించిన రచయిత ఎవరు? Options: Chavali Bangaramma, Rallapalli Anantakrishna Sharma, doctor Suryadevara Sanjeevadev, Bonam Nagabhushanam Sadananda. Answer option D Bonam Nagabhushanam Sadananda. Question number three, Kappatalli Pelli అనే గేయాన్ని రచించినది ఎవరు? ఆప్షన్స్: శ్రీనాథుడు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, చావలి బంగారమ్మ, doctor Suryadevara Sanjeevadev. Answer option C Chavali Bangaramma. Question number four, హితోక్తులు అనే అనువాదాన్ని రచించిన రచయిత ఎవరు? Options: A Chavali Bangaramma, B Rallapalli Anantakrishna Sharma, C doctor Suryadevara Sanjeevadev, D Bonam Nagabhushanam Sadananda. Answer option B Rallapalli Anantakrishna Sharma. Question number five, ప్రియమిత్రునికి అనే లేఖను రచించిన రచయిత ఎవరు? Options: doctor Suryadevara Sanjeevadev, Chavali Bangaramma, Rallapalli Anantakrishna Sharma, Bonam Nagabhushanam Sadananda. Answer option A doctor Suryadevara Sanjeevadev. Question number six, అక్షరం అనే వచన కవితను రచించినది ఎవరు? Options: Tripuraneni Gopichand, Rallapalli Anantakrishna Sharma, doctor Suryadevara Sanjeevadev, Ravinuthala Premakishore. Answer option D Ravinuthala Premakishore. Question number seven, మర్రి చెట్టు అనే స్వగతాన్ని రచించినది ఎవరు? Options: Rallapalli Anantakrishna Sharma, Ravinuthala Premakishore, Tripuraneni Gopichand, doctor Suryadevara Sanjeevadev. Answer option C Tripuraneni Gopichand. Question number eight, Maya Kambali అనే జానపద కథను రచించినది ఎవరు? Options: Kaluvakolanu Sadananda, Tripuraneni Gopichand, Ravinuthala Premakishore, Rallapalli Anantakrishna Sharma. Answer option A Kaluvakolanu Sadananda.
క్వశ్చన్ నెంబర్ నైన్ చిన్ని శిశువు అనే పద కవితను రచించినది ఎవరు? Options A Tripuraneni Gopichand, B Tallapaka Annamayya, C Ravinuthala Premakishore, D Kaluvakolanu Sadananda. Answer option B Tallapaka Annamayya. Question number ten పద్య పరిమళం అనే శతకాన్ని రచించినది ఎవరు? ఆప్షన్స్ త్రిపురనేని గోపీచంద్, తాళ్లపాక అన్నమయ్య, రావినూతల ప్రేమకిషోర్, శతక కవులు. ఆన్సర్ ఆప్షన్ డి శతక కవులు. క్వశ్చన్ నెంబర్ లెవెన్ ఆచారం సాంప్రదాయం అనే ఇతివృత్తం గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ అక్షరం, మాయాకంబళి, కప్పతల్లి పెళ్లి, మన విశిష్ట ఉత్సవాలు. ఆన్సర్ ఆప్షన్ సి కప్పతల్లి పెళ్లి. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ శౌర్య పరాక్రమాలు ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ అక్షరం, బి పద్య పరిమళం, సి బాలచంద్రుని ప్రతిజ్ఞ, డి హితోక్తులు. ఆన్సర్ ఆప్షన్ సి బాలచంద్రుని ప్రతిజ్ఞ. క్వశ్చన్ నెంబర్ థర్టీన్ నైతిక విలువలు ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ అక్షరం, బి హితోక్తులు, సి బాలచంద్రుని ప్రతిజ్ఞ, డి పద్య పరిమళం. ఆన్సర్ ఆప్షన్ బి హితోక్తులు. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ మానవీయ విలువలు ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ ప్రియమిత్రునికి, బి హితోక్తులు, సి బాలచంద్రుని ప్రతిజ్ఞ, డి అక్షరం. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రియమిత్రునికి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ స్ఫూర్తి సామాజిక సేవ ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ హితోక్తులు, ప్రియమిత్రునికి, స్ఫూర్తి ప్రదాతలు, బాలచంద్రుని ప్రతిజ్ఞ. ఆన్సర్ ఆప్షన్ సి స్ఫూర్తి ప్రదాతలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ ఆశావహ దృక్పథం ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ హితోక్తులు, బి యథ, సి స్ఫూర్తి ప్రదాతలు, డి ప్రియమిత్రునికి. ఆన్సర్ ఆప్షన్ బి యథ. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ చదువు విశిష్టత ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ యథ, బి హితోక్తులు, సి పద్య పరిమళం, డి అక్షరం.
ఆన్సర్ ఆప్షన్ డి అక్షరం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, మానవ స్వభావం ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ అక్షరం, బి మాయాకంబలి, సి యథ, డి హితోక్తులు. ఆన్సర్ ఆప్షన్ బి మాయా కంబలి. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, శైశవ వర్ణన ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ మాయా కంబలి, బి చిన్ని శిశువు, సి అక్షరం, డి యథ. ఆన్సర్ ఆప్షన్ బి చిన్ని శిశువు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, సహానుభూతి ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ మర్రి చెట్టు, బి చిన్ని శిశువు, సి మాయా కంబలి, డి యథ. ఆన్సర్ ఆప్షన్ ఏ మర్రి చెట్టు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, సంస్కృతి సాంప్రదాయాలు ఇతివృత్తంగా గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ పద్య పరిమళం, బి మన విశిష్ట ఉత్సవాలు, సి మర్రి చెట్టు, డి హితోక్తులు. ఆన్సర్ ఆప్షన్ బి మన విశిష్ట ఉత్సవాలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, చిన్ని శిశువు పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆప్షన్స్ ఏ గేయం, బి కథ, సి వచన కవిత, డి పద కవిత. ఆన్సర్ ఆప్షన్ డి పద కవిత. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, మాయా కంబలి పాఠ్యభాగం ఏ ప్రక్రియలోనిది? ఆప్షన్స్ ఏ కథ, బి గేయం, సి వచన కవిత, డి జానపద కథ. ఆన్సర్ ఆప్షన్ డి జానపద కథ. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, మర్రి చెట్టు అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో కలదు? ఆప్షన్స్ ఏ కథ, బి వ్యాసం, సి స్కెచ్, డి నాటిక. ఆన్సర్ ఆప్షన్ సి స్కెచ్ లేదా స్వగతం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, త్రిపురనేని గోపీచంద్ రచించిన పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ మర్రి చెట్టు, బి హితోక్తులు, సి మాయాకంబలి, డి చిన్ని శిశువు. ఆన్సర్ ఆప్షన్ ఏ మర్రి చెట్టు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, రావినూతల ప్రేమకిషోర్ రచించిన పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్ ఏ మాయాకంబలి, బి అక్షరం, సి మర్రి చెట్టు, డి హితోక్తులు.
ఆన్సర్ ఆప్షన్ బి అక్షరం. Question number twenty seven. క్రింది వాటిలో అనువాద ప్రక్రియ గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్: ఏ మర్రి చెట్టు, బి అక్షరం, సి హితోక్తులు, డి మాయా కంబళి. ఆన్సర్ ఆప్షన్ సి హితోక్తులు. Question number twenty eight. క్రింది వాటిలో ద్విపద ప్రక్రియ గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్: ఏ హితోక్తులు, బి బాలచంద్రుని ప్రతిజ్ఞ, సి మర్రి చెట్టు, డి అక్షరం. క్వశ్చన్ ఆన్సర్ బి బాలచంద్రుని ప్రతిజ్ఞ. Question number twenty nine. క్రింది వాటిలో కథానిక ప్రక్రియ గల పాఠ్యభాగం ఏది? ఆప్షన్స్: ఏ యథ, బి హితోక్తులు, సి మర్రి చెట్టు, డి అక్షరం. ఆన్సర్ ఆప్షన్ బి హితోక్తులు. క్వశ్చన్ నెంబర్ థర్టీ. క్రింది వాటిలో వ్యాస ప్రక్రియ గల పాఠ్యాంశం ఏది? ఆప్షన్స్: యథ, స్ఫూర్తి ప్రదాతలు, బాలచంద్రుని ప్రతిజ్ఞ, హితోక్తులు. ఆన్సర్ ఆప్షన్ బి స్ఫూర్తి ప్రదాతలు. Thanks for watching.